Hi friends, welcome back to our channel S R S properties Vijayawada. ఇప్పుడు మీరు చూడబోయే ప్రాపర్టీకి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలోనే చెప్పడం జరుగుతుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మరిన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. హౌస్ రెండు వందల ముప్పై గజాల్లో కట్టారండి. హౌస్ రెండు వందల ముప్పై గజాల్లో టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది two thirty square yards two B H K house, west facing అండి. హౌస్ చూస్తున్నారు కదా, హౌస్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఈ కాలనీ. చుట్టూ గ్రీనరీతో ఉంటుందండి ఈ కాలనీ. బందర్ రోడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది హౌసు. చూస్తున్నారు కదా, ఇక్కడ ల్యాండ్స్ కూడా ఇండివిజువల్ ల్యాండ్స్ చ దొరకవండి అసలు ఈ కాలనీస్లో. ఇక్కడ ఈ హౌస్ కూడా ఇది ల్యాండ్ కాస్టే చెప్తున్నారు. ఈ హౌసు ఈ హౌస్ కాస్ట్ వచ్చి కోటి పాతిక లక్షలు చెప్తున్నారండి. ఒక కోటి పాతిక లక్షలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంటుందండి. మంచి prime location, two thirty square yards, west facing, two B H K house అండి. ఇది టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్లో only single floor two B H K house కట్టారండి. చాలా వాస్తు ప్రకారం కూడా చాలా పర్ఫెక్ట్గా కన్స్ట్రక్షన్ చేసి ఉన్నారు. ఈ హౌస్ కట్టి ఆల్మోస్ట్ సెవెంటీన్ ఇయర్స్ అయింది, కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి హౌస్. మనం రీమోడల్ చేసుకొని దీన్ని చక్కగా వాడుకోవచ్చు. వాష్ ఏరియా కానీ పక్కన సందులు కానీ అన్ని స్పేసెస్గా ఉంటుంది ఈ హౌసు. బందర్ రోడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి కోటి పాతిక లక్షలు చెప్పారు. మనం నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ కింద ఉన్న నెంబర్ సంప్రదించండి. అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నమస్కారం. మరో వీడియోతో మేము ముందుకు వస్తామండి.